మనం ఎన్నో విషయాలు వింటూ ఉంటాం, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం వాటికి సంబంధించి. అయితే మంచి మాటలు అని మనం వేటిని అనుకోవాలి, మంచి విషయాలు అని మనం వేటిని గ్రహించాలి? మన మనస్సును నిర్మలంగా చేసే విషయాలు, మలచే మాటలు మంచి మాటలు. ఎందుకంటే మనస్సు మన యొక్క బుద్ధిని అట్లానే మన యొక్క కర్మను సూచిస్తుంది. మనస్సు బుద్ధిని అనుసరించి ప్రవర్తిస్తుంది. బుద్ధిలో ఉన్న నిశ్చయమే మనస్సును నడిపించేది. మరి బుద్ధిని కర్మ అనుసరిస్తుంది. బుద్ధి కర్మానుసారిణి అని అంటే బుద్ధిని కర్మ అనుసరిస్తుంది, కర్మను బుద్ధి అనుసరిస్తుంది. ఎలా అంటే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలను అనుసరించే మన బుద్ధి ఉంటుంది. అట్లానే ఇప్పుడు మనం ఆచరించే కర్మలను మనం సరిదిద్దుకుంటే మన బుద్ధి కూడా సరిదిద్దబడుతుంది. అందుకని మన సంస్కారాలను సరిదిద్దుకోవడంలో మన మనస్సు చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అన్నారు కాబట్టి దుఃఖాన్ని కలిగించేది మనస్సే, బంధాన్ని. అట్లానే మోక్షాన్ని కలిగించేది అంటే అపరిమితమైన ఆనందాన్ని, అది కూడా మనస్సే. కాబట్టి మనస్సు మలినంగా ఉంటే దుఃఖాన్ని కలిగిస్తుంది, నిర్మలంగా మలచబడితే ఎంతో గొప్ప ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. అందుకని మనశ్శుద్ధి కోసం, అంతఃకరణ శుద్ధి కోసం మనం సద్బుద్ధిని తప్పనిసరిగా కలిగి ఉండాలి. సద్బుద్ధిని పెంచే మాటలు, కలిగించే విషయాలే సద్విషయాలు, మంచి విషయాలు. అట్లాంటి మాటలనే మంచి మాటలుగా మనం గ్రహించి మన జీవితాన్ని చక్కగా మంచి భవిష్యత్తు దిశగా తీసుకువెళ్ళాలి. మన భవిష్యత్తు బాగుంటే మనం బాగున్నట్లే. మన వర్తమానాన్ని మనం మన జీవితాన్ని బాగు చేసుకోవాలనే స్పృహలో గడుపుతున్నట్లయితే భవిష్యత్తు గురించి చింతించవలసిన పని లేదు. భవిష్యత్తు బాగానే ఉంటుంది కదా. అందుకని అందులో ఈ మంచి ఆలోచనలు, మంచి మాటలు, సద్విషయాలు ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తాయి. వాటికి సంబంధించిన అవగాహన మనలో ఎంత బాగుంటే మన జీవితం అంత బాగుంటుంది. హరయే నమః, గురవే నమః.